అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
యుద్ధానికి సై, అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయి, మీ అంతు తేలుస్తామంటూ వారం రోజులుగా పౌరుషానికి పోతుంది పాకిస్తాన్. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయంటూ భయపెట్టే ప్రయత్నం చేస్తుంది. అయితే వాస్తవ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. పాకిస్తాన్ ది మేకపోతు గాంభీర్యమే అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే నిజంగా యుద్ధం వస్తే పాక్ దగ్గర ఉన్న మందుగుండు సామాగ్రి కేవలం నాలుగు రోజుల్లో ఖాళీ అయిపోతాయట. నిజానికి పాక్ ఆర్మీ తీవ్రమైన మందుగుండు సామాగ్రి కొరతను ఎదుర్కొంటుంది. వారి దగ్గర ఆయుధాలు ఉన్నా అందులో ఉపయోగించే మందుగుండు సామాగ్రి మాత్రం తక్కువగా ఉందట. ఒకవేళ యుద్ధమే వస్తే కేవలం నాలుగు రోజుల్లోపే పాకిస్తాన్ మందుగుండు అయిపోతుందట. ఇక పాకిస్తాన్ సైన్యం ఫిరంగి మందుగుండు సామాగ్రి కొరతను ఎదుర్కొంటుంది. ఈ కొరత ఆ దేశ యుద్ధ పోరాట సామర్థ్యాలను కేవలం నాలుగు రోజులకే పరిమితం చేసింది. పాక్ ఆర్మీ దగ్గర మందుగుండు సామాగ్రి కొరతకు కారణం యుక్రెయిన్ యుద్ధమే అని తెలుస్తుంది. యుక్రెయిన్తో పాకిస్తాన్ చేసుకున్న ఆయుధ ఒప్పందాలు దాని యుద్ధ నిల్వలను ఖాళీ చేశాయి. సైన్యానికి మందుగుండును సరఫరా చేసే పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పెరుగుతున్న ప్రపంచ డిమాండ్, కాలం చెల్లిన సౌకర్యాల కారణంగా ఇబ్బందులు పడుతుంది. పాక్కి అవసరమయ్యేంత ఉత్పత్తి జరగడం లేదు. కేవలం తొంభై ఆరు గంటలకు యుద్ధానికి సరిపోయే నిల్వలు మాత్రమే ప్రస్తుతం పాక్ వద్ద ఉన్నాయి. పాక్లో ఎం వన్ నాట్ నైన్ హోవిట్జర్కు కావలసిన one double five M M shells, B M twenty one systems నుంచి ప్రయోగించేటువంటి వన్ డబల్ టూ రాకెట్స్ కొరత తీవ్రంగా ఉంది. తమ ఆయుధ సంపత్తిలో కొంత ఉక్రెయిన్కు మళ్లించడంతో ఈ పరిస్థితి తలెత్తిందట. అంతర్జాతీయంగా ఆర్టిలరీ మందుగుండు సామాగ్రికి డిమాండ్ పెరగడం, పాతతరం సాంకేతికతల కారణంగా దేశీయంగా ఉత్పత్తి పెంచలేక పాక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు చతికిల పడటం కూడా ఆర్టిలరీ అమ్యునిషన్ కొరతకు దారితీసింది. అయితే భారత్ దాడిని ప్రతిఘటించేందుకు పలు చర్యలు చేపట్టిన పాక్ ఇప్పటికే సరిహద్దు వెంబడి మందుగుండు సామాగ్రిని నిల్వ చేసుకుంటుంది. కానీ భారత్తో సుదీర్ఘ పోరు సలిపే ఆర్థిక ఆయుధ సంపత్తి పాక్ లేదని ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ కమర్ జావేద్ బజ్వా గతంలోనే ప్రకటించడం గమనార్హం. తాజా ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ దాడి చేస్తే ప్రతిఘటించేందుకు పాకిస్తాన్ కొత్త మందుగుండు సామాగ్రి నిల్వల డిపోలను సరిహద్దుకు సమీపంలో నిర్మిస్తుందని ఇంటెలిజెన్స్ నివేదికలు సూచిస్తున్నాయి. అయితే వాటిని నింపడానికి తగినంత నిల్వలు లేకపోవడం గమనార్హం. పాకిస్తాన్ తమ మందుగుండు సామాగ్రిని సుదూర యుద్ధాలకు తరలించిందని, దాని ఆయుధ సంపత్తి ఖాళీగా ఉందని, డిఫెన్స్ క్షీణించిందని సీనియర్ రక్షణ విశ్లేషకులు ఒకరు తెలిపారు. స్వల్పకాలిక ఆర్థిక లబ్ధి కోసం ప్రయత్నించడం దీర్ఘకాలిక వ్యూహాత్మక ప్రణాళికలను దెబ్బతీసిందని అభిప్రాయపడ్డారు.
మరోవైపు మందుగుండు సామాగ్రి కొరతతో పాక్ సైనిక అధికారులలో ఆందోళన నెలకొంది. భారత్తో దీర్ఘకాలిక యుద్ధంలో పాక్ ఆర్మీ పాల్గొనలేదని భయపడుతున్నారు. మొత్తంగా పహల్గాం ఉగ్రదాడి కారణంగా ఇండియా తమపైన దాడి చేస్తే పాకిస్తాన్ ధీటుగా బదులిస్తుందని ఆ దేశ నేతలు, ఆర్మీ అధికారులు ప్రకటిస్తున్నా అక్కడ పరిస్థితులు అసలు బాగోలేదని సమాచారం. అందుకే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తుంది. పాకిస్తాన్ నేతలు చేస్తున్న హెచ్చరికలకు అక్కడి పరిస్థితులకు అసలు పొంతనే లేదని సమాచారం. ఇండియన్ ఆర్మీ ముందు పాకిస్తాన్ ఎక్కువ రోజులు నిలబడలేదన్నది వాస్తవం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.